జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ప్రమాదం చోటు చేసుకుంది. కార్యాలయంలోని పై స్లాబ్ అకస్మాత్తుగా కూలిపడడంతో ఎపిడమిక్ సెక్షన్ ఇన్ఛార్జి ఉద్యోగి లక్ష్మీనారాయణ తలకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే సహ ఉద్యోగులు ఆయనను హుటాహుటిన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యుల సమాచారం ప్రకారం లక్ష్మీనారాయణ తలకు 4 నుంచి 6 కుట్లు పడ్డట్టు తెలిసింది. కొత్త జిల్లాలు ఏర్పడినప్పటికీ ఉద్యోగులు పనిచేస్తున్న పాత భవనాలకు సరైన భద్రత లేకపోవడంపై ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఎంతమంది ప్రాణాలకు ప్రమాదం ఉందోనని భయపడుతున్నారు. ఎక్కడి నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియక అధికారులు హుటాహుటిన పైకప్పుకు ప్లాస్టింగ్ పనులు చేపట్టినట్లు సమాచారం.
మధ్యాహ్నం పూట అది లంచ్ టైంలో.
నేను ఇంత కడ్డీలో కుళ్ళిపోయినా.
మొత్తం కుళ్ళిపోయినది మొత్తం. అది కూడా నేను ఇక్కడ కూర్చున్నాను, ఇది పడింది, అది పడుతుంది అనుకుంటే ఇది పడింది. ఇంకా ఫ్యాన్ లేదు నిన్న.
అది మామూలుగా పైన స్టెబిలిటీ లేక పైన పెచ్చు పడి, కాకపోతే ఎవరు లేరు. ఒక ఆయన ఇక్కడ మన సిహెచ్ ఒక ఆయన ఎపిడమిక్ భోజనం చేసి ప్లేట్ కడుక్కుందామని బయటికి వెళ్తుంటే తప్పమని అది పడింది. ఒక చిన్న అది ఆయన తల పక్క నుంచి ఇట్లాగా క్రాష్ అయినట్టుగా పడింది. మధ్యాహ్నం 2 గంటలు.
ప్రమాదం తప్పింది.
ప్రమాదం
మేము ప్రమాదం ఆయన కూర్చుంటే అందరూ
అదే ఈ టైం అయితే కూర్చుని ఉంటే అక్కడ ఎస్ఓ సుజాత అని ఆమె కూర్చుంటుంది, ఆ పక్కన మస్తాన్ ఆయన కూర్చుంటాడు, ఆ పక్కన ఆయన కూర్చుంటాడు. ఇక ఆయన కొద్దిగా దూరంగా ఉంటాడు పర్లేదు, కానీ ఎస్ఓ గారును డిఎస్ఓ ఇద్దరికి బాగా గట్టిగా తగిలింది.
తప్పింది ప్రమాదం.
ఏమండి?
ప్రమాదం తప్పింది.
చాలా పెద్ద ప్రమాదం తప్పింది. లేకపోతే కింద కూర్చున్న వాళ్ళు చాలా అసలు కోమాలోకి వెళ్ళిపోయే పరిస్థితి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు.
ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.